పునరుత్థాన ఫలితాలు ఏంటో తెలుసా? పాపము మీద జయమిచ్చాడు దేవుడు. మనం ఇప్పటి వరకు చూసినట్టు పాపాలన్నీ కూడా సిలువలో మోసేసుకున్నాడు ఆయన. సిలువలో ఆయన భరించేశాడు కనుక పాపం మీద ఇంకా మనకి ఏ మాత్రం కూడా అధికారం లేదు. పాపం మీద దేవుడు జయమిచ్చాడు. అది మన జయము కాదు, ప్రభు ఇచ్చినటువంటి జయము, ప్రభు ఇచ్చినటువంటి కృప. అది మనం అర్థం చేసుకోవాలి. రెండోది ఏంటో తెలుసా? మరణము మీద జయము, పాపం మీద జయము, మరణం మీద జయము. అలాగే లోకం మీద కూడా జయమిచ్చాడు దేవుడు, లోకము మీద జయమైనది. అలాగే ఆత్మ సంచార వరము కూడా దేవుడు మనకిస్తాడట. ఈ యొక్క పునరుత్థాన ఫలితాల వల్ల మనకి దేవుడు ఇచ్చినటువంటి గొప్ప బహుమానాలు ఆత్మ సంచార వరం. మనం ఎక్కడే ఉంటామో మన ఆత్మ సంచారం చేసి వస్తుంది. ఎక్కడికి మనం వెళ్ళాలో అక్కడికక్కడికి కూడా ప్రయాణం చేసి వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఆయన సారూప్య భాగ్యం, సమరూపమునకు మార్చబడేటువంటి భాగ్యము ఈ పునరుత్థానము వల్ల మనం నమ్మితే గనక ఆయన స్వరూపానికి మన స్వరూపము సమానముగా మార్చబడుతుంది. రూపాంతర మహిమ అని రూపాంతర కొండ మీద రూపాంతర మహిమ అని ఆయన సమరూపమునకు మార్చబడేటటువంటి నమ్ముతున్నాం కనుక నువ్వు పుట్టడము నా కొరకే ప్రభువా, నువ్వు పెరగడం నా కొరకే, నువ్వు శ్రమ పట్టడం నా కొరకే, రక్తం కట్టడం నా కొరకే, మరణించడం నా కొరకే, సమాజం నా కొరకే, తిరిగి లేవడం కూడా నా కొరకే. నువ్వు జయ నువ్వు ఎప్పుడైతే విశ్వసిస్తావో ఈ జయాలన్నీ కూడా నీకు ప్రభు పొందిన జయాలన్నీ కూడా మనకు తాయలేని చెప్పారు కదా, అవన్నీ కూడా మనకి గొప్ప బహుమానములు అని మనం అర్థం చేసుకోవాలి. సారూప్య భాగ్యం వచ్చింది. ఆ తర్వాత పునరుత్థాన జయం వచ్చింది మనకి. వీటన్నిటి కూడా పునరుత్థానం, తిరిగి లేచేటటువంటి జయం దేవుడు మనకి ఇచ్చారని నమ్మవలసినటువంటి వారమైన ఈ పునరుత్థానం అనేటటువంటిది ఈ భూమి మీద ఉన్నటువంటి సమాజం పైకి లేవలసినటువంటి పరిస్థితి, లేచేటటువంటి గొప్ప భాగ్యం ఇచ్చారు. అయితే లేచిన తర్వాత మరలా ఆరోహణ భాగ్యం కూడా దేవుడు మనకి ఇస్తారు. కనుక ఆరోహణ భాగ్యం అంటే ప్రభు వస్తారు, ఆయనేమో మహిమ మేఘంలోకి వస్తారు, మధ్యాకాశంలోకి. ఆయన వచ్చినటువంటి ఆ పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే మనం ఆయన దగ్గరికి మనం వెళ్ళాలి. ఆయన ఆరోహణమయ్యి మనం పైకి వెళ్తాము, ఆయన అవరోహణమై కిందకు వస్తారు. కనుక ఆరోహణ భాగ్యం మనకి దేవుడిస్తారు. ఇది మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక మరి పాత నిబంధనలు మనకు అంత వివరము లేదు, కానీ ఈ కొత్త నిబంధనలో పునరుత్థానమును గురించినటువంటి ఈ ఈ విషయాలన్నీ కూడా మనకి నాలుగు సువార్తలు కూడా దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. పునరుత్థాన జయము అన్నారు. అయితే మరి పాత నిబంధనలో చాలామంది చనిపోయారు, వారిని ప్రవక్తలైన వారు లేపారు. యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు కూడా నేర్పారు. పాత నిబంధనలో కొత్త నిబంధనలో కూడా చనిపోయిన వారిని కూడా లేపినటువంటి వృత్తాంతము లేకపోలేదు. మొదటి రాజుల గ్రంథం పదిహేడవ అధ్యాయం పదిహేడు నుంచి మనం చూసినట్లయితే ఒక మాట మనకు కనిపిస్తుంది అక్కడ. అటు తర్వాత ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిలువజాలనంత వ్యాధి గలవాడాయను. ఆమె ఏంతే ఏలియాతో, దైవజనుడా, నా యొద్దకు రామెత్తమేమే, నా పాపమును నాకు జ్ఞాపకం చేసి నా కుమారుని చంపుటకైనా నీవు నా యొద్దకు వచ్చితివి అని మనవి చేయగా, అతడు నీ బిడ్డను నా చేతికిమ్ము అని చెప్పి ఆమె కౌగిటిలో నుండి వారిని తీసుకొని తానున్న పై అంతస్తు గదిలోనికి పోయి తన మంచం మీద వానిని పరుండబెట్టి. ఇది పాత నిబంధనలో మరి ఏలియా గారి కాలంలో జరిగినటువంటి చరిత్ర. ఈ చరిత్రలో కుమారుడు చనిపోయాడట, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావయ్యా? నా పాపాలు జ్ఞాపకం చేయడానిక, నీ నా పాపాల వల్ల నా కొడుకు చనిపోయాడని చెప్పడానికా నువ్వు ఇక్కడికి వచ్చావు నా దగ్గరికి? ఈ కుమారుడు చనిపోయాడు, ఇప్పుడు నేను ఏం చేయను, నా గత్యంతరం ఏంటి, నా గతి ఏంటి అని అడుగుతూ ఉంది ఏలియా గారిని. ఆయన వెంటనే ఏం కంగారు పడిపోలేదు. వెంటనే ఆమె కౌగిట్లో ఉన్నటువంటి చనిపోయిన బిడ్డను తన చేతుల్లోకి తీసుకున్నాడు. తనకు మేడ మీద ఒక గది ఉంది. ఆ గదిలో ఆయన పైకి వెళ్ళారు, బిడ్డను తీసుకుని వెళ్ళారు. వెళ్ళినటువంటి ఈయన తన పడక మీద ఈ చనిపోయిన బిడ్డను పడుకోబెట్టి, చనిపోయిన బిడ్డను అసలు ఆ ఇంట్లోకే రానివ్వడు. చనిపోతాడు కొన్ని క్షణాలు కొన్ని గంటల కన్నా అని తెలిస్తేనే చాలు, బయట టెంట్ వేస్తారు. టెంట్ వేసి ఆ టెంట్లో ఒక మరి ఏర్పాట్లు చేసి అక్కడ పరుండ పెడతారు. కాసేపు కూర్చుంటే ప్రాణం పోతుంది అనిపించుకుని. ఇంకా జీవితం ఎంత వాడు లక్షల కొలది కోట్ల కొలది కట్టుకున్న గృహమైనా, వాడు చేతులతో కట్టుకున్న గృహమైనప్పటికీ కూడా, వాడు సొంత గృహమైనప్పుడు కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయట పారవేసేస్తారు. అలాగే ఇప్పుడు ఈ చనిపోయిన బిడ్డను పైకి తీసుకెళ్ళి తన పడక మీద పడుకోబెట్టుకున్నాడట. అందుకే దైవజనులైనటువంటి వారికి చనిపోయిన శవం అంటే భయం ఉండదు, ఇంట్లోనే ఉంచుతారు. చాలామంది చరిత్ర మరి ఇంట్లోనే ఉంచుతారు, చాలామంది క్రైస్తవులు కూడా బయట వేసేస్తారు. కానీ అయితే మనమైతే కనుక అలా వేయము. చనిపోయిన శవాన్ని కూడా ఇంట్లోనే పెట్టి తీసుకుని వెళ్ళేంతవరకు మనం మా గృహంలోనే ఉంచుతాం. అది మన విశ్వాసము, దేవుని మీద ఉన్నటువంటి విశ్వాసం అని మనం గమనించవలసినటువంటి వారమైన. కనుక అక్కడ మనం చేతికి పడుకోబెట్టి, యెహోవా నా దేవా, నన్ను చేర్చుకుని ఈ విధవరాలు యొక్క కుమారుని చంపునంతగా ఆమె మీదకి కీడు రాజేసితివా అని యెహోవాకు మొర్రపెట్టి ఆ చిన్నవాని మీద ముమ్మారు తాను పారా చాచుకొని. ఇదంతా కూడా చరిత్ర మనం చదివినట్లయితే కనుక ఈ యొక్క అద్భుతమైనటువంటి చరిత్ర మనకు కనపడుతుంది. తిరిగి లేచినటువంటి చరిత్ర, పునరుత్థానమైనటువంటి చరిత్ర మనకు కనపడుతుంది. కనుక పాత నిబంధనలు కొన్ని, కొత్త నిబంధనలు కొన్ని దేవుడు మనకి ప్రవక్తల ద్వారా, యేసు ప్రభు ద్వారా లేపినటువంటి చరిత్రలు మనం చూస్తూ ఉంటాం. అప్పుడు ప్రభువుని అడుగుతున్నారు, ఈ పిల్లోని పడుకోబెట్టారు, ఆ ఏలియా గారికి పక్క మీద పడుకోబెట్టి, దేవా ఏంటి ఈ విధవరాలు యొక్క కుమారుని ఎందుకు నువ్వు తీసుకున్నావయ్యా, ఎందుకు తీసుకున్నావు? ఇప్పుడు ఆమెమో ఏడుస్తూ ఉంది, నువ్వు రాబట్టే కదా నా కొడుకు చనిపోయాడు, నేను నేను చేర్చుకున్నాను, నా కొడుకు బ్రతికుండాలి కదా, ఏంటయ్యా ఇలా చేసావని నన్ను అడుగుతుంది, నేను నిన్ను అడుగుతున్నానని ప్రభువుని అడుగుతూ ఉన్నాడు ఏలియా గారు. మళ్ళా యెహో ఈ బిడ్డకు ఈ ప్రాణాన్ని ఇవ్వు, ఇప్పుడు నువ్వు ఎందుకు నన్ను చేర్చుకున్నటువంటి ఈ బిడ్డ యొక్క కొడుకులా చాయి చనిపోవడానికి వీల్లేదు, ఈ బిడ్డలోని ప్రాణము ఈ బిడ్డలోకి రావాల్సిందే, కనుక ఇవ్వు ప్రభు అని ప్రభువుని చేతులు చేతులు ఎత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యెహోవా ఏలియా చేసిన ప్రార్థన ఆలకించి ఆ చిన్నవానికి ప్రాణం మరలా రానిచ్చినప్పుడు వాడు మరలా బ్రతికని. ఇది గొప్ప అద్భుతకరమైనటువంటి చరిత్ర.
కనుక ఏలియా చిన్నవాణ్ణి తీసుకొని గదిలో నుండి దిగి ఇంట ప్రవేశించి వాని తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు, వాడు బ్రతుకుచున్నాడని చెప్పగా ప్రాణం వచ్చినటువంటి ఆ బిడ్డ మెదులుతున్నాడు, కదులుతున్నాడు, కళ్ళు చూస్తున్నాడు, మిటమిట చూస్తున్నాడు, కళ్ళు చిటకరిస్తున్నాడు. ఇలా చూస్తూ ఉండేటటువంటి బిడ్డను తీసుకొచ్చి ఆ యొక్క విధవరాలు చేతికి ఇచ్చినప్పుడు వాడు బ్రతుకుతూ ఉన్నాడు. అంటే కొర ప్రాణంతో ఉన్నటువంటి బిడ్డను తీసుకొచ్చి ఆ తల్లి చేతికి ఇచ్చినప్పుడు వాడు బ్రతుకుతున్నాడు. వీడు బ్రతుకుతున్నాడు, అమ్మ ఇదిగో తీసుకో, చచ్చిపోయాడు అన్నావు కదా, ఇదిగో దేవుడిని ప్రాణం అడిగాను, ఆ ప్రాణం దేవుడు ఇచ్చాడు. అడిగితే ప్రాణం కూడా ఇచ్చేటటువంటి దేవుడై ఉన్నాడు. గొప్ప దేవుడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన కనుక వాడు బ్రతుకు. ఆ స్త్రీ ఏలియాతో, నీవు దైవజనుడవై ఉన్నావనియు, నీవు పలుకుచున్న యెహోవా మాట నిజమనియు ఇన్ ఇందుచేత నేను ఎరుగుదును అని చెప్పినటువంటి ఆ స్త్రీ ఏమందో తెలుసా? నిజంగా నువ్వు దైవజనుడవై, ఇప్పటి వరకు కూడా నేను చేర్చుకోబెట్టే కదా నాకు చచ్చిపోయాడు అని చెప్పి అన్నది. నేను చేర్చుకున్నాను అయ్యా, నాకు మేలేం జరిగింది, నయ్యి కుమారు చచ్చిపోయాడు కదా, ఇప్పుడు నేను ఏం చేయను, నాకు దిక్కు దిశ లేదు కదా అని అడిగింది. ప్రభువుని అడిగాడు. ఏలియా ప్రార్థన, ఏలియా ప్రార్థించగా ఆ ప్రాణాన్ని కూడా, చిన్నవాని ప్రాణాన్ని కూడా దేవుడు ఇచ్చినటువంటి చరణం కూడా మనం పాడుకుంటాం. ఇప్పుడు సమయం కాదు కానీ. అయితే ఆ స్త్రీ ఇలాగని చెప్పి, నువ్వు నిజంగా దైవజనుడు, నీ మాట నిజము, నువ్వు చెప్పినటువంటి మాట నిజము, నువ్వు నిజంగా దైవజనుడు అని చెప్పి మరి కొనియాడుతూ ఉన్నటువంటి విషయము. అలాగే మరి తర్వాత కూడా ఇంకొక చరిత్ర జరిగింది. రెండవ రాజుల గ్రంథము నాలుగు పద్దెనిమిది, ఏలియా కాలంలో ఈ అద్భుతం జరిగింది. తర్వాత మళ్ళీ సునేమీరాల యొక్క చరిత్ర ఎలీషా కాలంలో. ఈ ఎలీషా సునేమీరాల యొక్క చరిత్ర ఏంటంటే మరి రెండవ రాజుల గ్రంథం నాలుగో అధ్యాయము ముప్పై రెండు నుంచి అంటే పద్దెనిమిది నుంచి చూసినట్లయితే కనుక మన అధ్యాయంలో ఈ సునేమీరాలో మీర సునేమీరాల యొక్క చరిత్ర కనపడుతుంది. ముప్పై రెండు ముప్పై ఒకటి చరిత్ర, ఏడు మార్లు తుమ్మి కళ్ళు తెరచని. ఇక్కడ కూడా తన యొక్క కుమారుడు చనిపోయాడు. చనిపోతే ఈమె ఏం చేసింది, అతడు వస్తున్నాడని భర్తను అడిగి పర్మిషన్ తీసుకుని మేడ మీద ఒక గది వేయించి అక్కడ ఒక మంచము, ఒక బల్ల, ఒక దీపము ఏర్పాటు చేయించి మన దగ్గరికి వస్తూ పోతూ ఉండేటటువంటి ఈ దైవజనుడు గొప్పవాడు, ఇతని కొరకు మన ఇంటి మీద ఒక గది వేసి ఆయనకి ఇద్దాము అని చెప్తే భర్త అంగీకరించి గది కట్టించాడు. గది కట్టిస్తే దైవజనుడు వస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, వెళ్తున్నాడు, వస్తున్నాడు, వస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఎన్నో మేలు జరుగుతున్నాయి. అక్కడ కుమారుడు పుట్టాడు. ఈ పుట్టినటువంటి కుమారుడు ఒకప్పుడు తలపోటు వచ్చేస్తుంది, నా తలపోయింది తలపోయిందని ఏడుస్తూ చనిపోయాడు. ఈ చనిపోయినటువంటి బిడ్డ చరిత్ర కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము మొదటి రాజుల గ్రంథము. తరువాత ఎలీషా మృతి పొందగా ఎలీషా మృతి పొంద వారు అతనిని సమాధిలో ఉంచిరి. ఒక సంవత్సరం గడిచిన తరువాత మోయాబీయుల సైన్యము దేశం మీదకి వచ్చినప్పుడు ఏలియా కాలంలోనేమో ఆ స్త్రీ యొక్క కుమారుడు సునేమీరియల యొక్క చరిత్ర మనము రెండవ రాజుల గ్రంథం నాలుగవ అధ్యాయం పదం పద్దెనిమిది ఎలీషా గారి యొక్క చరిత్ర ఏడు మార్లు ఆ బిడ్డను, చనిపోయినటువంటి బిడ్డను అక్కడ మంచం మీద పడుకోబెట్టి, తన మంచం మీద పడుకోబెట్టి అతను బా బార్లా చాపుకొని ఈ ఏలియా ప్రవక్త యొక్క కళ్ళు ఈ చనిపోయిన బిడ్డ మీద, ఆ నోరు అతను ఆ చనిపోయిన బిడ్డ మీద, ముక్కు ఆ చనిపోయిన బిడ్డ ముక్కు మీద ఇలా పెట్టి పార్ట్ పార్ట్కి కూడా ఆ శవం మీద పడిపోయి అలాగ ఏడు సార్లు వెట్ట కలిగించి ప్రార్థన ద్వారా అతడు ఏం చేశాడంటే వెట్ట కలిగి అతడు ఏడు సార్లు అతడు ప్రార్థన చేయగా కళ్ళు తెరిచినటువంటి తుమ్మి ఏడు సార్లు తుమ్మి అతడు ఏం చేశాడంటే కళ్ళు తెరవబడినటువంటి పరిస్థితి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇలాగా ప్రవక్త యొక్క సమాధిలో ఇంకో ప్రవక్త యొక్క సమా మరి శవాన్ని పెట్టేటప్పుడు ఆ శవం శవం లేచి కూర్చున్నదట. ఇలాంటి అద్భుతాలు కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కనుక కొందరు ఒక శవను పాతిపెట్టుటకు పాతిపెట్టు సైన్యములకు భయపడి ఆ శవమును ఎలీషా యొక్క సమాధిలో ఉంచగా మరి దింపినటువంటి ఆ శవము ఎలీషా శల్యమును తగిలినప్పుడు అది తిరిగి బ్రతికి కాళ్ళు మోపి నిలిపాను. ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు మరి పునరుత్థానం అన్నారు, ఈ రిజరెక్షన్ అన్నారు, ఈ పునరుత్థాన కార్యక్రమం. కనుక ఇలాగ మనం చూసినట్లయితే కనుక దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనం, మరియు సమాధుల్లో నిద్రించు అనేకులు మేలుకొనిదరు, కొందరు నిత్య జీవం అనుభవించుటకును కొందరు నింద పాలగుటకు నిత్యముగా హేయులగుటకును మేలు కొందరు. ఈ విధమైనటువంటి వచనాల ద్వారా మరి దేవుని యొక్క వాక్కు ఎలా సెలవిచ్చి ఉందో ఆ విధంగానే జరుగుతుందని దానియేలు గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ విధంగా బుద్ధిమంతులు దానియేలు పన్నెండు మూడులో కూడా మనం చూసినట్లయితే బుద్ధిమంతులైతే ఆకాశ మండలి జ్యోతులలోని మండలంలోని జ్యోతులను పోలిన వారే ప్రకాశించెదరు, నీతిమంతులు జీవించడానికి, భక్తిహీనులు తీర్పు పొందడానికి. ఇది పునరుత్థానం అన్నారు. ఈ పునరుత్థానం ఎందుకు, తిరిగి లేపబడడం ఎందుకంటే నీతిమంతులైతే గనక జీవించబడడానికి, భక్తిహీనులైతే గనక తీర్పులోనికి వెళ్ళడానికి. వాళ్ళు మళ్ళీ చనిపోరు కానీ తీర్పు ఉంది వారికి. నీతిమంతులైతే తీర్పు లేదు. ఎందుకో తెలుసా? నా శ్రమలో నా ప్రభు మీద వేశాను, నా పాపాలను నా ప్రభు క్షమించేస్తారు కాబట్టి ఇంకా నేను పాపం లేని వాడనని ఇతడికి ఏం జరుగుతుందంటే నమ్మకం పడుతుంది. కాబట్టి కనుక దేవుడు ఇలాంటి పరిస్థితులు మనం చూసుకోవాల్సింది ఏంటంటే ప్రభు పునరుత్థానుడే, నేను పునరుత్థానుడు అవుతాను అని జీ నమ్మకాన్ని, విశ్వాసాన్ని మనము ప్రకటన చేయవలసినటువంటి వారమైన. అలాగే కీర్తన గ్రంథం నలభై తొమ్మిది పద్నాలుగులో వారు పాతాళములో మందగా కూర్చోబడుదురు, మరణము వారికి కాపరేయును. ఎవరికి? భక్తిహీనులకు. భక్తి నీతిమంతులైతే ప్రకాశిస్తారు, నీతిమంతులైతే బుద్ధిమంతులైతే. అయితే భక్తిహీనులైతే గనక ఏం చేస్తారో తెలుసా? వారికి కాపరి ఎవరో తెలుసా? మనకేమో యెహోవా నా కాపరి అంటున్నాం, వారికి మరణమే వారి యొక్క కాపరి అని మాట. అయితే యోబు చరిత్ర పంతొమ్మిది ఇరవై ఐదులో అయితే వారి విమోచకుడు సజీవుడని యోబు గారు అంటున్నారు. వారి విమోచకుడు, నా విమోచకుడు సజీవుడు, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు గనక సజీవుడనియు, తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. ఎక్కడ? భూమి మీద నిలుచున్నటువంటి మాట. వెయ్యేళ్ల పరిపాలన ఆయన నిలుస్తాడు. నా దేవుడు సజీవుడు, ఎప్పుడూ కూడా చనిపోయినటువంటి దేవుడు కాదు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. ఆయనకి ఆది అంతం లేనటువంటి దేవుడై ఉన్నాడు. ఆయనకు చావు మరణాలు లేవు. ఆయన జయించినటువంటి దేవుడు. ఆయన నమ్ముకున్న నువ్వు నేను కూడా అలాంటి జయించేటువంటి అంతస్తులోకి మనం వెళ్తామని తెలుసుకోవాల్సినటువంటి వారమైన ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. ఏలాగు నా చర్మము చీకిపోయిన తర్వాత శరీరముతో నేను దేవుని చూచెదను, శరీరము లేనివాడనే అని కూడా ఉంది. నా మట్టుకు నేనే చూచెదను, మరి ఎవరినో కాదు, నేనే కన్నులారా ఆయనను చూచెదనని పుట్టినోట్లో ఉంది. పరాయి వారిని చూచినట్టు కాదు, నాలో నా అంతరింద్రియములు కృషించి ఉన్నవి. జరిగిన దాని కారణము నాలోనే ఉన్నదనుకుని మే మేము వారిని ఎట్లు తరిమెదమా అని తలంచినేలా మీరు ఖడ్గమునకు భయపడుడి. తీర్పు కలుగునని మీరు తెలుసుకున్నట్లు ఉగ్రతకు తగిన దోషములకు శిక్ష నియమింపబడు నీతిమంతులు దుర్మార్గులు భక్తిహీనులు అనేటువంటి మాట. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే నీతిమంతుని బిడ్డలమై ఉన్నాం, నువ్వైనా నేనైనా నీతిమంతునికి. ఎందుకో తెలుసా? నా దేవుడు నన్ను నా సొంత రక్షకుడని నమ్మి నేను బాప్తీసం తీసుకున్నాను కాబట్టి నేను ఇంకా లోకం మనిషిని కాదు, యేసుక్రీస్తు యొక్క బిడ్డనయ్యాను. పునరుద్ధానం లేదనేటటువంటి సద్దూకయ్యులు కూడా పునరుద్ధానం లేదు, ఏమీ లేదు అంటున్నారు కొంతమంది. పునరుద్ధానం ఉందని కొంతమంది, పునరుద్ధానం లేదని కొంతమంది. కనుక ఈ విధంగా చూసినట్లయితే యేసయ్య చనిపోకముందు ముగ్గురిని బ్రతికించారు. మరలా వారు సాధారణ జీవితం జీవించారు, జీవించి మరలా చనిపోయారు. కనుక యేసుక్రీస్తు ప్రభు వారు అయితే కనుక ఆయన పుట్టారు, పెరిగారు, జీవించారు, శ్రమ పొందారు, మరణమయ్యారు, సమాధి చేయబడ్డారు, తిరిగి లేచారు. మరి యేసు ప్రభు లేపినటువంటి బిడ్డలైతే కనుక లేచారు, వారు కొంతకాలం జీవించారు, మరలా చనిపోయారు. వారు ఇంకా మరలా ఏకంగా జీవించి ఉండలేదు. వారు యేసు ప్రభు ఒక్కరే జీవించి ఉన్నటువంటి దేవుడు. కనుక యాయీరు కుమార్తె కూడా ఏమైందంటే, యాయీరు కుమార్తె యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు చనిపోయింది చనిపోయిందని కబురు వచ్చింది. వెళ్ళారు ఆయన, తలితాకమని చెప్పి ఆ బిడ్డను లేపారు. ఆ బిడ్డను ఎప్పుడైతే లేపారో వెంటనే ఆ బిడ్డ లేచింది. మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయంలో నాయీను విధవరాలి యొక్క కుమారుడు పాడె ముట్టి బాగు చేసినటువంటి చరిత్ర మనం చూస్తాం లూకా సువార్త ఏడవ అధ్యాయంలో. అలాగే లాజరు గారిని కూడా యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభై నాలుగవ వచనములో లాజరు సమాధి చేయబడిపోయాడు. అప్పుడు యేసు ప్రభు వారి ఇంటి దగ్గర లేరు, ఎక్కడ కొంచెం దూరంలో ఉన్నారు. ఈ వార్త తెలిసి కూడా నాలుగు రోజులకు వచ్చారు ఆయన. మూడు రోజులు అయిపోయి నాలుగో రోజు అప్పుడు మార్త ఒక నింద వేస్తుంది, నువ్వు ఇక్కడ ఉన్నట్టయితే కనుక నా తమ్ముడు చచ్చిపోకుండా ఉండును కదయ్యా, నువ్వు వెళ్ళిపోయావు అని నింద వేస్తుంది. మార్త, మరి నువ్వు విశ్వసిస్తే గనక నీ తమ్ముడు ఇప్పుడు కూడా బ్రతుకుతాడు, మహిమ చూస్తాను, నువ్వు నమ్మితే మహిమ చూస్తావు. కనుక నమ్మిన వారికి మహిమ అన్నారు. ఎప్పుడో లేస్తాడులే నా తమ్ముడు, అందరూ లేచినప్పుడు నా తమ్ముడు లేస్తాడు, దానికేముంది అన్నది. కానీ అలా కాదు, వెళ్ళారు సమాధి దగ్గరికి. ఎప్పుడైతే వెళ్ళారో అక్కడ రాయి పొర్లించమని చెప్పినప్పుడు అక్కడున్న ప్రజలు ఏం చేశారంటే రాయి పొర్లించారు. లాజరు లేచి రమ్మంటే ప్రేత వస్త్రంతో కట్టబడినటువంటి వాడే లేచి నిలబడ్డాడు, వచ్చాడు. ఆయన మరలా కొంతకాలం జీవించారు. ఈ చరిత్ర అంతా కూడా మనకి అని యేసు పునరుత్థానానికి ముందు ఈ పునరుత్థానాలన్నీ కూడా జరిగినట్లుగా మనం చూస్తాం. ఇవన్నీ కూడా రిజరెక్షన్. అలాగే కాదు, ఇంకా మరి మొన్న క్రా కోమాలోకి వెళ్ళిపోయింది ప్రాణము. ఒక సహోదరి నాకు ఒక కుమార్తె, నాకు కుమార్తె అవుతుంది. ఆ కుమార్తె ఫోన్ చేసి, అమ్మా నేను ఇలా చనిపోయానమ్మా, ఒక పావు గంట అరగంట నాలో ప్రాణం లేదమ్మా, ఒక్కరిదాన్ని బాత్రూమ్కి వెళ్తాను, తెల్లవారుజామున వెళితే అక్కడ ఒక గొయ్యి ఉంది, గోతులో పడిపోయాను నేను, పల్లపు ప్రదేశం అది పడిపోయాను, నా దగ్గర ఎవరు తెల్లవారుజాము సమయము ఎవరు లేరు, నన్ను ప లేవదీసేవారు లేరు, మరి ఎలాగొచ్చిందో తెలియదు, చనిపోయి ఉన్నాను, చూసుకుంటే బురదలో పడిపోయి ఉన్నాను, లే నన్ను లేవనెత్తే వాళ్ళు ఎవరూ కూడా లేరు, ఎవరికీ తెలియదు, ఆ సమయంలో అందరూ నిద్రపోతూ ఉన్నారు. అయితే నేను లేవడానికి నాకు శక్తి లేదు, కానీ ఎప్పుడైతే మెళుకు వచ్చింది ఏసయ్యా అనుకునేసరికి నాలో నాకు ప్రాణం వచ్చి నాకు శక్తి వచ్చింది. అప్పుడు నాకు నేను లేచి ఆ గోతులో నుంచి అది పట్టుకుని ఇది పట్టుకుని ఎలాగైతే పైకి లేచి వచ్చిన తర్వాత ఆ పిల్లలకి చెప్తే పిల్లలప్పుడు చూసి ఆశ్చర్యపోయారు. వచ్చి ఆశ్చర్యపోయారు. అప్పుడు నాకు స్నానం చేయించి ఆ బట్టలన్నీ తీసేసి మురికి బట్టలన్నీ తీసేసి నన్ను చేశారు. ఇదిగో ఇరవై రోజుల నుంచి నేను మరి బెడ్ రిడెన్గా ఉన్నాను, బలహీనంగా ఉన్నాను, కానీ అయితే దేవుడు నాకు ప్రాణం ఇచ్చాడమ్మ, బ్రతికానమ్మా అని. ఆ తర్వాత కూడా బ్రతికింది, తన డ్యూటీ తను చేసుకుంటూ ఉంది. ఆ బిడ్డ చెప్పినటువంటి సాక్ష్యం ఎంత గొప్ప సాక్ష్యము. చనిపోయినమ్మా, ఇంకా నేను లేనమ్మా, నాకు తెలియదమ్మా, నాలుగు గంటలకే నేను లేచి వాళ్ళు వెళ్ళటం తెలుసు నాకు, ఆ తర్వాత నాలుగున్నర ఐదు వరకు కూడా ఏమైందో కూడా నాకు తెలియదు. అప్పుడు మెళుకు వచ్చేసరికి బురదలో ఉన్నాను, నాకు స్పృహ వచ్చింది. అంటే నా ప్రాణం నాలోనికి చేరింది, నా దేవుడు నా ప్రాణాన్ని మరలా తిరిగి ఇచ్చారు అని చెప్పి సాక్ష్యం చెప్పింది. ఈ లోకంలో ఆమెకు సాక్ష్యమే కాదు, ఎంతోమంది బిడ్డలు అలాగే మరి కోమాలో ఉండి కూడా లేస్తున్నారు. దేవుని ప్రార్థన చేస్తుంటే కోమాలో నుంచి లేచినటువంటి బిడ్డలు మూడు రోజులు అయిపోయింది మాట ఏమని తెలియదు, ఆ బిడ్డకు మళ్ళీ దేవుడు మాట ఇచ్చాడు. వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు, సాక్షి సమూహంగా నిలబడి ప్రభు యొక్క కృపను కొనియాడుతూ ఉన్నారు, ప్రభు చేసినటువంటి మహిమలు చాటి చెప్తూ ఉన్నారు. ఇది ప్రభు యొక్క రిజరెక్షన్ వల్ల వచ్చేటటువంటి అద్భుత సాక్ష్యాలు. ఇవన్నీ మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక దేవుడు ఇంక ఎన్నెన్నో మనకి వచ్చారు. రాయి మరి పొర్లించమన్నారు, లాజరు యొక్క సమాధి యొక్క రాయి ఎప్పుడైతే పొర్లించమన్నారు, రాయి ఎంతో పెద్దదంట. రాయి ఎంతో పెద్దదంటే రాయిని పెట్టిన వాళ్ళు పది పదిహేను మంది అన్నా పెట్టుంటారు అక్కడ. ఇప్పుడు మళ్ళీ పది పదిహేను మంది వచ్చి రాయిని పొర్లిస్తేనే తప్ప ఆ లోపల జరిగేటువంటి అంతవరకు ఆ రాయి తీయకపోతే రాయిలో ఏముంది? మరణం ఉంది, చీకటి ఉంది, మరి ఇంకేముందంటే దుర్ దుర్వాసన ఉంది ఆ యొక్క దాంట్లో. రాయి తీయగానే లాజరు లేచి రమ్మంటే అతడు కుళ్ళిపోకుండా చక్కగా లేచి కడిగిన ముత్యం వలె బయటకు వచ్చాడు.
ఆయన భూమి మీద జీవించినటువంటి విషయం. అలాగే ఇలాగ దేవుడు చేసినటువంటి గొప్ప కార్యాలు, తిరిగి లేచినటువంటి పరిస్థితిని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన కనుక ఆయన యేసుక్రీస్తు వారు గొప్ప దేవుడై ఉన్నాడు, సజీవుడైనటువంటి దేవుడై ఉన్నాడు. చనిపోయినా సరే ఆయన నమ్ముకుంటే కనుక ఆయన జీవం మనలోకి వస్తుంది. మనం చనిపోయామనుకున్నా మనలోకి ఆ జీవం వస్తుంది. ఆయన చనిపోయారని వాక్యం చెప్తుంది, కానీ లేచారని కూడా చెప్తుంది. అది నమ్మవాలి నమ్మాలి, ఇది కూడా నమ్మవలసినటువంటి వారమైన ఆయన తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు, సజీవుడైనటువంటి దేవుడు. విశ్వాసము ద్వారా ఆయన యొక్క జీవము మనలోనికి వస్తూ ఉంది. కనుక ఆయన యొక్క జీవము, ఆయన యొక్క ప్రాణము నాయందు ఉన్నదని మనము విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఆయన యందు విశ్వాసం ఉంచితే కనుక చనిపోయినప్పుడు కూడా మనం ఏమవుతామంటే మరలా సజీవులమవుతాము. విశ్వసించువాడు ధన్యుడు, కలవరపడడు. విశ్వసించువాడికి కలవరం అనేటటువంటిది లేదు. మనుషుని యొక్క మనుగడ ప్రభు యొక్క జీవంతో ఉందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. మనుషుని ద్వారా మరణం వచ్చింది కనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానం కూడా కలిగింది. ఏంటో తెలుసా? ఆదాం పాపం చేశాడు, మరణం వచ్చింది ఆ పాపం వల్ల. మనుషుని ద్వారా పాపం లోకంలోకి వచ్చింది, మనుషుని ద్వారా మరణం పా లోకంలోకి వచ్చింది. అది మొదటి ఆదాము. ఆ కడపటి ఆదమైన యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి మరణాన్ని జయించినటువంటి దేవుడు. పడిపోలేదు, మాటలో పడిపోలేదు, ఆహారం దగ్గర పడిపోలేదు, పండు దగ్గర పడిపోయారు వారు. ఈ ఈ వీరు ఈ నాకు ఉపవాసం చేసిన తర్వాత సాతానుడు వచ్చి నీకు ఆకలిగా ఉంది కదా, ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకుని తినేసి తింటే కనుక పాపంలో పడిపోయినట్టే. అప్పుడు ఎంత చక్కని మాట, వాక్యమును వాక్యం ద్వారా ఆయన సాతానును జయించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మరి విశ్వసించువాడు చనిపోయినను బ్రతుకును అనేటువంటి మాట. కనుక న్యాయ తీర్పుకు సంబంధించినటువంటి పునరుత్థానము యేసు ప్రభు దేవుడు మనకి ఇచ్చి ఉన్నారు. యేసు ప్రభు దేవుడే కనుక ఆయన మనకి ఇచ్చి ఉన్నారని. మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు, ఎక్కడ యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో ఉంది. మేలు చేసిన వారు, అందుకే సత్క్రియలు దుష్క్రియలు అంటారు. సత్క్రియలు కనుక నువ్వు చేస్తే కనుక నువ్వు దేవునిలో బ్రతుకుతూ ఉన్నావు కాబట్టి సత్క్రియలు చేస్తే మేలు చేసిన వారు, సత్క్రియలు అంటే మేలు, మేలు చేసిన వారు జీవ పునరుత్థానంలోకి వెళతారు. కీడు చేసిన వారు తీర్పు పునరుత్థానం అంటే వాళ్ళు లేస్తారు, కాకపోతే తీ పునరుత్థానం లేస్తారు కానీ తీర్పుకు వెళతారు. వారు నమ్మినటువంటి వారు అయితే కనుక ఏమి లేదు, వారికి తీర్పు లేదు, ఇంకా వారికి తీర్పు లేదు, డైరెక్ట్ దేవుని దగ్గరికి దారి ఉందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైనా కనుక ఆ రాయి ఎంతో పెద్దదన్నారు కనుక ఎంతో పెద్దదైనటువంటి ఆ రాయి దొర్లించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే సరిపోతారు. అక్కడ రాయి అయితే లాజర్ దగ్గర అయితే మనుషులు మాత్రం దాన్ని దొర్లించారు. మనలో కూడా ఎన్నో రకాలైన రాళ్ళు అడ్డబడిపోయి ఉంటాయట.
ఏ రాళ్ళు? ఈ సమాజం అనేటువంటి రాయి, మా కులము, మా బలము, మా ఇది, మేము ఎలా రాగలుగుతాం బయటికి అని రాళ్ళు అడ్డం వేసుకుని దేవుని సన్నిధికి రాలేకపోతూ ఉన్నారు, రక్షణ కార్యం దగ్గరికి రాలేకపోతున్నారు. అయ్యే రాళ్ళట. ఈ రాళ్ళు తెలుసా మనల్ని పాడు చేసేటువంటి రాళ్ళు. కానీ సజీవమైన రాయి ఒకటి ఉంది, ఆయన యేసుక్రీస్తు ప్రభువారు. సజీవమైన రాయి. ఆ సజీవమైన రాయిలో మనము మరి అంటు కట్టబడితే కనుక, అందులో నమ్మగలిగితే గనక మనము కూడా ఏమై ఉంటామంటే సజీవమైన రాళ్ళగా, గొప్ప మందిరాలుగా మనం కట్టబడతాము. సజీవమైన దేవుని కృపలో మనం సాగుతూ సజీవమైన రాళ్ళగా, నువ్వో రాయి, నువ్వో నేనో రాయి, నువ్వో రాయి, సంఘంలో ఉన్నటువంటి బిడ్డలందరూ కూడా ఒక సజీవమైనటువంటి రాళ్ళుగా మలచబడినట్లయితే కనుక దీనికి చలనం లేదు. ఈ విశ్వాసానికి కలవరపడడు, విశ్వసించేవాడు కలవరపడడని చెప్తున్నటువంటి మాట. కలవరం అనేటటువంటి ఉంది. నమ్మావు గనక దేవుడు ఉన్నాడు నా పక్షంగా, ఆయనే పోరాడతాడు, ఆయనే జయమిస్తాడని నువ్వు ఎప్పుడైతే అనుకుంటున్నావో కలవరపడే పరిస్థితి లేదు మన దగ్గర. కనుక అటువంటి స్థితి దేవుడు మనకిచ్చి నడిపించాలని మనము ఆలోచన చేస్తూ ఉన్నాం. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి నాలుగు వేల ఏండ్ల పాపము ఏలినందుకు భూమి చీకటి అయిపోయిందట అప్పుడు పునరుత్థాన సమయంలో. కనుక నాలుగు వేల ఏండ్ల పాపము ఈ ఇది మరలా నీ పునరుత్థానం బట్టి కొత్త సృష్టి కలిగింది కనుక నీకు స్తుతులయ్యా అని మనము స్తుతులు చెల్లించవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక మొదటి దినము సృష్టి మొదటి దినము ఏలాగూ ఈ దినము, ఈ పునరుద్ధాన దినము కూడా వెలుగు దినము గనక నీకు స్తుతులు స్తోత్రములు. భూమిని కలుగు చేసినప్పుడు సృష్టి మొదటి దినము సృష్టి కలుగు చేయబడింది. అయితే ఇప్పుడు ఈ దినము పునరుద్ధాన దినం, నువ్వు లేచావు కాబట్టి ఇప్పుడు మరి విశ్రాంతి దినము గతించిపోయిన తర్వాత ఆదివారం నాయన లేచారు. అందుకే ఆదివారం ఆరాధన దినమైంది. ఇప్పుడు విశ్రాంతి దినము కాదు, మనకు ఆరాధన దినము. విశ్రాంతి దినము చేసేవాళ్ళు వేరు చేసుకుంటారు, కానీ పునరుద్ధాన అంటే ప్రభు యొక్క ఆ పునరుద్ధాన దినాన్ని బట్టి మనం ఆదివారము లేచినటువంటి దినము, ప్రభువు లేచినటువంటి దినం. అందుకే ప్రభువుని మనం ఏం చేయాలో తెలుసా? నీ పునరుత్థాన బలము నాకు నాకు ఈనాయన, నీ పునరుద్ధాన శక్తి నాకు ఈనాయన, నీ పునరుద్ధాన ప్రభావం నాకు ఈనాయన, నీ పునరుద్ధాన శక్తి వల్లనే నన్ను నడిపించుకో తండ్రి అని పునరుద్ధాన బలమును గురించి ప్రతిరోజు కూడా. అందుకే ఇందాక చెప్పాం కదా, మన ఆత్మను పడుకునే ముందు ప్రభువా ఇదిగో నా ఆత్మని చేతికి అప్పగించున్నానని పలికిన తర్వాత, లేచిన తర్వాత ఏమైనా నా ఆత్మను మరలా నాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా, నీ పునరుద్ధాన శక్తి నాకు ఇచ్చి మరలా లేపోయా. పడుకున్నవాడు చనిపోయినవాడు సమానము కనుక పడుకున్నవాడు పడుకున్నట్టు పడిపో చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు చరిత్రలో. కనుక ఆ పడుకున్నటువంటి తర్వాత చచ్చిన వాళ్ళమై ఉంటే పునరుత్థానం అంటే తిరిగి లేస్తాం, కళ్ళు తెరుస్తాం, ప్రభు మూడైంది, ధ్యానం చేసుకున్న సమయం అయింది, నాలుగైంది, ధ్యానం ప్రార్థన చేసుకునే సమయం అయింది అనుకుని మనం ఏం చేస్తున్నాం, మన ప్రాణం మనలోకి వచ్చింది, దేవుడు మనకి పునరుత్థానము. చనిపోయిన వాడు తిరిగి లేచినట్లుగానే నిద్రపోయిన వాడు కూడా తిరిగి లేస్తూ ఉన్నాడు. పునరుత్థానం ప్రతి మనిషికి కూడా ప్రతిరోజు కూడా పునరుత్థానమే. పడుకుని లేచిన తర్వాత, అలాగే జబ్బు చేత ప పడి మంచం మీద పడి ఉంటే కనుక కొన్ని దినాలు కొన్ని నెలలు వాళ్ళని కూడా దేవుడు లేపుకుని తన పని కొరకు వాడుకుంటూ ఉన్నారు. గొప్ప గొప్ప సాక్ష్యాలు జరుగుతూ ఉన్నాయి. కనుక అది కాకుండా నీ నామను ఎవరెవరు బాప్తిసం పొందుదురో అప్పుడు వారు నీ యొక్క నూతన సృష్టి ఎందుకు బాప్తిసం ఎవరైతే పొందుకున్నారో వారు నూతన సృష్టి, ఇంకా పా పాత జీవితం లేదు, పాత సృష్టి కాదు, ఇంకా నూతన సృష్టి కనుక అందుకు నీకు స్తుతులు నాయన. అపోస్తలుడైన పౌలు రాసినట్టు మేము పునరుద్ధాన బలము పొందాలి. సాతాను, దెయ్యము, పాపాలు, పాప ఫలితాలు, మరణము జయించుటకు నీ పునరుద్ధాన బలము మాకు అవసరమైనదని దేవుని యొక్క పునరుద్ధాన బలమును మనము పొందుకోవలసినటువంటి వారమైన పునరుద్ధాన శక్తి, పునరుద్ధాన ప్రభావముతో దేవుడు మన రెండవ రాకడకు ఆయత్తపరచును గాక. ఆమేన్. ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగిరా తిని పొర్లించి, ప్రభువు దూత పరము నుండి త్వరగా దిగిరా తిని పొర్లించి, బలిరదాని పై కూర్చుండి, బలిరదాని పై కూర్చుండి, భయమునుందే కావలి వారు, లేచినాడురా సమాధి గెలిచినాడురా యేసు, లేచినాడురా సమాధి గెలిచినాడురా. లేతునని తా చెప్పినట్లు, లేతునని తా చెప్పినట్లు, లేఖనములో పలికినట్లు. ప్రభువా నీకు వందనాలు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. మీ పునరుద్ధాన బలము, పునరుద్ధాన శక్తి, పునరుద్ధాన ప్రభావము కూడిన మాకందరికీ, వినుచున్న బిడ్డలందరికీ కూడా ఇచ్చి నీ రెండవ రాకడికి ఆయత్తపరచబడడానికి కృప దయచేసి నీతిమంతుల లెక్కలో ఉండి సత్క్రియలు చేసేవారి లెక్కలో తీర్పు పునరుద్ధానం కాదు, జీవ పునరుద్ధానమునకు వెళ్ళేటటువంటి శక్తి మాకందరికీ కూడా నడిపించి మమ్మల్ని ఆయత్తపరచుకోమని అతి శీఘ్రకాలములో పెండ్లి కుమారుడిగా మా కొరకు రానయ్యన్న పునరుత్థానుడయ్యన్న యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.